అందరికీ నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో గురువు అక్టోబర్ పద్దెనిమిది కర్కాటక రాశిలోకి వెళ్ళినప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ తెలుసుకుంటే అండి, గుర్తుపెట్టుకోండి. ప్రధానంగా వృషభ రాశి వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది. ఇప్పుడు దాకా ఏదైనా మీకు మాట్లాడటంలో ఇబ్బంది ఉండి మీరు వ్యక్తపరచలేని విషయాలు ఏమైనా ఉంటే ఈ సమయం మీకు చాలా ఉత్తమమైన ఫలితం. కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది. అట్లాగే అన్నా చెల్లెళ్ళు కానీ మీ చిన్న వాళ్ళతో, మీకన్నా తక్కువ వాళ్ళతో ఎవరితో అయినా ఇబ్బందులు ఉంటే అవి పరిష్కారం అయ్యే మార్గంగా ఇది సూచిస్తోంది. అంటే అన్నా చెల్లెళ్ళ బంధం కానీ అన్నా తమ్ముల బంధం బలపడే అవకాశం ఉంది. తరువాత ఈ గురుడు కర్కాటక రాశిలోకి వెళ్ళటం వల్ల వృషభ రాశి వాళ్ళకి ఇంకో ఫలితం ఏంటంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఎందుకని గురుడు ఇక్కడ ఏ దృష్టిని చూస్తున్నాడు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సప్తమాన్ని చూడటం వల్ల మీకు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. గొడవలు గనక ఏమైనా అయితే అవి సద్దుమరిగిపోయి మీకు ఉన్నతమైన జీవితాన్ని కలగజేస్తుంది. ఈవెన్ విడాకులు దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఆగి కలిసేటటువంటి పరిస్థితి, ఆలోచించే పరిస్థితి ఈ టైం ఈ సమయంలో గోచరిస్తోంది. అట్లాగే తొమ్మిదో స్థానంలో గురుడు ఉచ్చస్థితిలో ఉండి చూడటం వల్ల మీ పూర్వపుణ్య ఫలితం వల్ల మీకు రావాల్సిన డబ్బు టయానికి అందుతుంది టయానికి అందుతుంది. సో ఇక్కడ ప్రధానమైన అంశాలు కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది, భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది, తోటి ఉద్యోగులతో మీరు సరిగ్గా మెదగలుగుతారు, ఉద్యోగంలో ఉన్నత స్థాయిని పొందగలుగుతారు. ఇది ప్రధానమైనటువంటి సూచన. సో ఉద్యోగం, కమ్యూనికేషన్, భార్యాభర్తల మధ్య అనుబంధం, అన్నా తమ్ముల మధ్య, అన్నా చెల్లెలు. సో వీటన్నిటిలో కూడా మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. సో కాబట్టి వృషభ రాశి వాళ్ళు మీకు రావాల్సినటువంటి ఫలితాన్ని అందిపుచ్చుకోండి. ఈ ఫలితాలు ఇప్పుడే కాదండి, మీకు రేపు రెండు వేల ఇరవై ఆరు మే తర్వాత కూడా ఈ ఫలితాలు మీకు లభిస్తాయి. ఇప్పుడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ నాలుగు వరకు ఎలాంటి ఫలితాలు అయితే ఉంటాయో అదే ఫలితాలు మీకు రేపు రెండు వేల ఇరవై ఆరు మే తర్వాత కూడా వర్తిస్తాయి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.